నమ్మకం అనేది ఉంటే ఉంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకుండే మార్గాలన్నీ కూడా. I don't want comment much on that. That is their internal affair.
Chandrababu Naidu అంత డర్టీయెస్ట్ పాలిటీషియన్ ఈ దేశంలో ఎవరు లేడు. డెఫినెట్గా చెప్తున్నాను నేను ఈ మాట. ఏం మాట్లాడతారండి? నీ ఇష్టమా నువ్వు మాట్లాడే సొల్లు పురాణం? 4 ఏళ్ళు మోడీ సంక నాకుతావు, మోడీ సంకలో కూర్చుంటావు, మోడీ ఒళ్ళో. అప్పుడు అందరం మేము నువ్వు చెప్తే మోడీకి డబ్బా కొట్టాలి మేము. ఫైన్ మార్నింగ్ నీకేదో ఉల్టా అవుతుంది, నువ్వు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంక నాకుతావు, మళ్ళీ మేమంతా కాంగ్రెస్ రావన్నా?
చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు ఎవరనే విషయం మీరు తెలుసుకోవాలి. వంచన అనేటటువంటి ఒక తండ్రికి, వెన్నుపోటు అన్నటువంటి ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డే ఉన్మాది చంద్రబాబు నాయుడు. ఇది చంద్రబాబు నాయుడు యొక్క పుట్టుక నిర్వచనం. వంచన.
వీడు వచ్చినప్పటి నుంచి దేవుళ్ళ మీద ఒట్టు తిన్నందుకు దేవుని గుళ్ళు గుళ్ళ కొడుతుంటే కూడా పట్టించుకోని ప్రబుద్ధుడు ఈరోజు ఒక ముఖ్యమంత్రి. దేవుని గుళ్ళే చూసారు కదా, 2 ఏళ్లలో ఎన్ని గొళ్ళు గుళ్ళ కొడుతున్నారు, ఎంత ఏం ఎంఐఎం చేతిలో దొత్తు అయిపోయింది వీడు. చంద్రబాబు దొత్తు, ఆంధ్ర దొత్తు. ఇవన్నీ పనులు ఏం పని లేదు. 404 420 హామీలు బొందబెట్టిండు, 6 గ్యారంటీలు బొందబెట్టిండు. ఇస్తానే ఇయ్యకుండా తప్పించుకొని లక్షల కోట్ల అప్పులు చేసి దావోస్కి వెళ్ళిపోయిండు. మళ్ళీ రాత్రి, నిన్న రాత్రి దావోస్ పోయిండు.